నాకు వేరే ఉద్దేశాలు, స్వార్థముతో నేను చేరలే. కేవలం ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఒక సమర్థమైన నాయకత్వం అవసరము, ఒక మేధావి అవసరము, ఒక పరిపాలన అనుభవం కలిగిన వ్యక్తి అవసరమయ్యే ఉద్దేశంతో ఏదైనా కానీ రామునికి ఉడత సాయం చేసింది కదా, ఆ రకంగానైనా సరే నేను తెలుగుదేశానికి ఉపయోగపడాలా, ఈ దరిద్రపు పీడ విరగడి కావాలంటే ఖచ్చితంగా మన వంతు పాత్ర నిర్వహించాలనే ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీలో చేరినాము. నాకు ఎటువంటి స్వార్థాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేవు. తెలుగుదేశం పార్టీ కోసం ఖచ్చితంగా పనిచేస్తా. ప్రొద్దుటూరులో మా తమ్ముని కొడుకు ప్రవీణ్ కుమార్ రెడ్డికి సీటు ఇచ్చినారు ఆల్రెడీ, అది గెలిపిస్తా. భూపేష్ రెడ్డి గారికి ఎర్రగుంట్ల మండలం నాకు టచింగ్ ఉంది. నాకు ముందు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు నా పరిచయాలన్నీ ఉపయోగించి అక్కడ కూడా తెలుగుదేశానికి మెజార్టీ వచ్చేటట్టుగా చేస్తా. మాధవిరెడ్డి గారికి కడపలో నాకు చాలా పరిచయాలు చక్కని అన్నీ ఉన్నాయి. అక్కడ కూడా ఆమెను గెలిపిస్తా. మాధవిరెడ్డి గారు ప్రజల్లోకి చొచ్చుకొని పోతున్నారు. అంతా ప్రజలు ఆమెకు బ్రహ్మరథం పడుతున్నారు. దాదాపు 30,000 మెజార్టీతో మాధవిరెడ్డి గారు గెలుస్తారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి కడప జిల్లాలో నా అవసరం ఎక్కడున్నా నేను ఫుల్ఫిల్ చేస్తాను. చెప్పు, ఏమన్నాడు? ఏదో ఒకటి అడుగు బాను. చిరునవ్వుతో దిగిపోతానన్నాడు సుబ్బారెడ్డి, నువ్వు ఉంటివా లేదా? చిరునవ్వుతో కాదు, ఆ? చిరునవ్వుతో దిగిపోతావో, కంబడి కప్పుకొని ఇంట్లో పనుకుంటావో, దుప్పటి కప్పుకొని మంచం మీద పనుకుంటావో, నువ్వు మాత్రం నిర్ణయం చేసుకో. నిన్ను ఇంటికి పంపించేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధమై ఉండారు. అన్నకు అన్నగా ఉండి తోడబుట్టులకు మన చెల్లికి కానీ అక్కకి కానీ మనం ద్రోహం చేస్తామా? సంవత్సరం సంవత్సరము, సంవత్సరం సంవత్సరము వాళ్ళకు పసుపు కుంకుమ ఇస్తాం. వాళ్ళు బాగుండాలి అని మనం కోరుకుంటాం. ఈయన పసుపు కుంకుమ ఇచ్చింది లేదు, అధికారంలో పార్ట్నర్షిప్ ఇచ్చింది లేదు, ఆదాయంలో సగం భాగం ఇచ్చింది లేదు, అసలు ఆస్తిలో అరకాని కూడా ఇయ్యలేదయ్యా. ఏమి ఎవరన్నా హిందూ సాంప్రదాయంలో, ముస్లిం సాంప్రదాయం వదిలిపెట్టు, ఏమయ్యా, ఆడపిల్లలకు హక్కు ఉందా లేదా? ఎన్టీ రామారావు గారు చేసిన చట్టం గుర్తుందా? ఆడపిల్లలకు హక్కు ఉంది. అయినా కానీ ఈయన కేర్ చేయడు. ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయం. రఘురామకృష్ణంరాజు ఎంటపడినాడు. ఆయన కేసులన్నీ తొందరలోనే విచారణలో వస్తాయి. ఆయన ఖచ్చితంగా జైలు జీవితానికి జైలుకు పోవాల్సిందే. ఆ న్యాయాలయంలో ఖచ్చితంగా ఆయనకు శిక్ష పడుతుంది. ఆయన పోటీ చేసేదానికి కూడా వీలుండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా పోతారు. చెప్పు, ఏమన్నా అడిగేటటువంటి. వల్లూరు మండలం వాళ్ళకేం తెలుస్తుంది సుబ్బారెడ్డి? వల్లూరు మండలంలో ఎన్ని లారీలు పోతాండాయి, ఏం కథ, తప్పెట నుంచి ఎన్ని పోతాండాయి, ఎన్ని పోతాండాయి? దోచుకోవడం తప్ప ఇంకా రెండో పద్ధతే లేదు. అంతేకాకుండా ఈ ఎమ్మెల్యే నిర్వాహకం చేసిన పని చెప్తాండా, బాగా గమనించండి. రాజశేఖర రెడ్డి ఉండేటప్పుడు ఈ ప్రాజెక్టులన్నీ కట్టాలి అనే అభిప్రాయంతో సర్వరాజ సాగర్ ప్రాజెక్టు కట్టాడు. అక్కడ నీళ్ళేమో సమృద్ధిగా వస్తాండాయి, నీళ్లు ఫుల్లు. సర్వరాజ సాగర్ ప్రాజెక్టు పూర్తి అయింది, కాలువలు నీళ్లు ఒక్క కాలువకు కూడా పోయేలే. ఆ నీళ్లు బాగా ఉపయోగపడతాడాయి, మీకు తెలిసినో లేదో, చాలా చక్కగా ఎంతో ఉపయోగకరంగా పడతాడాయి. ఎమ్మెల్యే గారి చేపల చెరువుకు, ఎమ్మెల్యే గారి చేపల చెరువుకు ఆ నీళ్ళన్నీ పోతాండాయి. అంతేకాకుండా రవీంద్రనాథ్ రెడ్డి బ్రిడ్జి కట్టంది kamalapuram. నేను మళ్ళా ఎమ్మెల్యేగా పోటీ చేయను, మళ్ళా ప్రజలను ఓట్లు అడగను. నేను దయచేసి 3 నెలలకు నువ్వు బ్రిడ్జి కట్టలేవు, బ్రిడ్జి కట్టలేవు కాబట్టి నువ్వు రాజీనామా తప్పుకో. ఈయన తప్పుకోకుండా జగన్ రెడ్డి గారు ఈయనను పెట్టరు. ఎందుకంటే ఇక్కడికి అవినాష్ రెడ్డిని ఉందన్నా తేవాలని ఉన్నాడు, లేదు అది లేదు ఇది లేదంటే జగన్ రెడ్డి గారే ఈయన పోటీ చేయాలని ఉన్నాడు. కాబట్టి మర్యాదగా నువ్వు తప్పుకో. నువ్వు చేసిన ఈ అభివృద్ధి లేని kamalapuram ప్రాంతంలో YCPకి ఓటేసే నాదుడు ఉండడు. అవినాష్ రెడ్డి బిడ్డని, జగన్మోహన్ రెడ్డి బిడ్డని ఖచ్చితంగా ఓటమి చెందడం ఖాయం.
నేను ఎందరో ఎమ్మెల్యేలు చూసిన, మైసూరారెడ్డిని చూసిన, వెంకటరెడ్డి గారి నుంచి చూసిన, వెంకటరెడ్డిని చూసిన, పేర్ల శివారెడ్డిని చూసిన, అందరినీ చూసిన. ఇంత ఆదాయం పొందిన ఎమ్మెల్యే ఎవడన్నా ఉన్నాడా? నేనేమన్నా సంపాదించినానా? నేను 3 మార్కులు ఎమ్మెల్యేగా ఉన్నా, ఆయన 2 మార్కులు ఎమ్మెల్యేగా ఉండి కుప్పలు కుప్పలు ఎత్తి పారేసినాడు. ఏమి
భూములు
భూములు గీములు అన్నీ అక్రమే. ఆయన కళ్ళు పడితే హాంపట్ హాంపట్ ఆయన కళ్ళు పడితే. ఎమ్మెల్యే గారు, మీరు మాట తెప్పినారు, మీరు చెప్పిన హామీ నెరవేర్చలే, మీరు చెప్పినట్టు ఇది కట్టలేదు కాబట్టి మీరు రేపు రాజీనామా చేయి. 3 నెలలకు నీ సొమ్మేం పోదు, నీకు నష్టమేం రాదు, రేపు ఎలక్షన్లో పోటీ చేయాలి. లేదా నువ్వు ఆ బ్రిడ్జి ఎప్పుడు కట్టిస్తావు మళ్ళా చెప్తావు, మాయ మాటలు చెప్తావు, నేను మళ్ళా మాదే ప్రభుత్వం అంటావు, మేమన్నీ బటన్లు నొక్కినాం ఓట్లన్నీ మాయే అంటావు, మళ్ళా బ్రిడ్జి కడతానంటావు. నీ మాటలు నమ్మరు. కాబట్టి నువ్వు రాజకీయ సన్యాసం చేయి, ఇంట్లో కూర్చో. kamalapuram నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందాలంటే, kamalapuram నియోజకవర్గాన్ని కాపాడాలంటే, kamalapuram నియోజకవర్గం మరలా ఇప్పుడు 30 ఏళ్ళు అభివృద్ధిలో వెనక్కిపోయింది. మరలా kamalapuram నియోజకవర్గం పునర్వైభవం రావాలంటే ఈయన రవీంద్రనాథ్ రెడ్డి గారు తప్పుకోవాలా, సరైనోని ఎన్నుకోవాలా, మళ్ళా అభివృద్ధి జరగాల. నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు గమనించండి కూడా, అంటే నేను ఆయన తక్కువ చేసి మాట్లాడను, మైసూరారెడ్డి గారు కూడా kamalapuramకి ఏం చేసినారో చెప్పండి. పోదాం పాపాగ్ని నది కాడికి. ఆ బ్రిడ్జి ఎవరయ్యా కట్టింది? చంద్రబాబు నాయుడిని చొక్కా పట్టుకొని నాకు నువ్వు బ్రిడ్జి శాంక్షన్ చేయండి, నువ్వు కడప జిల్లాకి రావద్దన్నా జీవో ఇప్పించిన, హెలికాప్టర్ ఫస్ట్గా ఆడ దింపిన, దాన్ని శంకుస్థాపన చేయించిన, అది పూర్తి అయింది. ఆ బ్రిడ్జి వల్ల kamalapuramలో సౌకర్యాలు మెరుగైనాయా లేదా? రెండోది కుప్పరపల్లె కాడ బ్రిడ్జి, అది పెద్ద పెద్ద కుందులో కట్టేట్టు కట్టి పెట్టారు, మీకు తెలిసిన లేదో. అంతేకాకుండా గురుకుల పాఠశాలకు కావలసిన భవనాలన్నీ తెప్పించిన, టీటీడీ పెళ్ళిళ్ళకు అనువుగా ఉండాలని కళ్యాణ మండపానికి నా సొంత నిధులు 8 లక్షలు కట్టి కళ్యాణ మండపం కట్టించిన, షాదీఖానా సాయిబులు హాయిగా ఆడ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, షాదీఖానా కట్టించిన.
నేను పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు. kamalapuram నియోజకవర్గానికి రెండు మార్లు ప్రాతినిధ్యం వహించినాడు ప్రస్తుతం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు. ఆయన మొదటి 5 సంవత్సరాలు నా దగ్గర ఏముంది, గోసపాత కూడా లేదు, గవర్నమెంట్ లేదు, నేనేం చేయగలను, ప్రజలు క్షమించండి, మళ్ళా ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని ఆంధ్రప్రదేశ్ కొంప ముంచితే, ఈయన ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అని ఎమ్మెల్యే అయినాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఇచ్చిన హామీలు kamalapuram నియోజకవర్గానికి ఆయన ఏం చేసినాడు అనేది మీ విలేకరులను తోడుకొని పోయి అన్నీ చూపిస్తా. మీ విలేకరులను తోడుకొని పోయి అందరికీ చూపిస్తా. అంటే ఐదంతలు పెంచినాడు. ఇదంతా లెక్కాచారాలు లేకపోదు, వాళ్లకు లెక్కాచారాలు లేకపోదు. వాళ్ళ బ్రాండు తీసుకుపోయి గవర్నమెంట్ బ్రాందీ షాపుల్లో పెట్టడము, సాయంత్రానికి కలెక్షన్ తీసుకొని పోవడము. అంటే గవర్నమెంట్కు పోకుండా దొడ్డిదారిన కొన్ని వందల కోట్లు సంపాదిస్తున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి చేసి. kamalapuram గ్రామ పంచాయతీగా ఉన్నది, ఏదో బీదా సాదా ఏదో జీవనాధారంగా ఉన్నది ఉపాధి హామీ. ఈ kamalapuram మున్సిపాలిటీని, kamalapuram గ్రామ పంచాయతీని మున్సిపాలిటీ చేసి పారేసి పేదల నోళ్లు కొట్టినారు. ఉపాధి హామీ పథకం అమలు కాకుండా చేసి ఈ kamalapuram ప్రజలను నాశనం చేసి పెట్టినారు. అంతేకాకుండా మున్సిపాలిటీలో పన్నులు, అంతకుముందు ఏదో గ్రామ పంచాయతీ ఉంటే ఏదో కట్టన్నారు, పోతన్నారు, ఇచ్చిన వాళ్ళకి తీసుకుంటున్నారు, లేని వాళ్ళది వాళ్ళు ఏదో కింద మింద పడుతున్నారు. ఇప్పుడు ఈయన చేసిన తెలివి తక్కువ పని వల్ల, చేతగానితనం వల్ల 2 మాటలు పన్నులు కట్టాల. ఒకటి మార్చిలో, రెండోది సెప్టెంబర్లో. అంటే kamalapuram ప్రజలకు అనవసరమైన భారం మోపినాడు ఈ ఎమ్మెల్యే. ఈయన్ను గెలిపించిన దానికి ప్రజలకు ఇచ్చిన కానుక ఇది. అట్లే కాకుండా Kamalapuram నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయినాల నుంచి, మేనల్లుడు ముఖ్యమంత్రి అయినాల నుంచి, ఈయన ఎమ్మెల్యేగా గెలిచినాల నుంచి 1000 కోట్లు సంపాదించినాడయా. 1000 కోట్లు. రేపు కూడా ఎవడు పోటీ పెడతాడో పెట్టమని, నా ఎంటిక కూడా పెరకలేదు అనేటట్టుగా పోటీ పెట్టినోడు 2000 ఇస్తే నేను 5000 ఇస్తా, వాళ్ళు 5000 ఇస్తే నేను 10,000 ఇస్తా, ఎవరో రమ్మని అంటున్నాడు. దోపిడీ చేసినాడు, ధనాన్ని దోచినాడు, దోచుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంకా సవాల్ చేస్తున్నాడు. kamalapuram నియోజకవర్గ ప్రజలను లెక్కతో కొని తన జోబిలో పెట్టుకోవాలి అనే ఆశతో ఉండాడు. అంతేకాకుండా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ కాలనీ 70 ఎకరాలతో అన్ని పట్టాలు ఇప్పించి ఇల్లు కట్టించిన. నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఎన్ని ఇల్లు ఇచ్చినానో అడిగినోనికెల్లా ఇచ్చేసిన. ఈ 10 ఏళ్లలో, ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యే గారు ఒక్క ఇల్లు అన్న ఇచ్చినాడు బీదోళ్లకు? ఇల్లు అంటే పోనీలే, ఒక్క 3 సెంట్లు జాగాన్న ఇప్పించినాడా స్థలం? అంతా నిల్లు, అన్నీ లేదు. రేపు ఆయన బ్యాలెట్ పేపర్లో ఈ ఓటర్లు ఇవన్నీ గమనిస్తాడారు. ఆయన బ్యాలెట్ పేపర్లో పేపర్ కూడా నిల్లు అయిపోతారు. కాబట్టి ఇప్పటికైనా మేలుకో. రెండోది, కలకత్తా కాళీమాత వస్తుంది. కలకత్తా కాళీమాత సుబ్బారెడ్డి, ఇప్పుడు షర్మిలమ్మ గారు ఇప్పుడు జనసేన బీజేపీ కలుపుకున్నారు. గవర్నమెంట్ రాదు, ఎన్ని సీట్లు వస్తాయో రాదు తెలుదు. ఇప్పుడు కలకత్తా కాళీమాత ఆమె మాటలు ఆమె అన్నీ వినేటట్టుగా ఉంటే మేమేదో ఈ జనసేన టీడీపీ పొత్తు వల్ల ఏదో ఒక 30 25 లేదా 23 వస్తాయిలే జగన్మోహన్ రెడ్డికి అనుకుంటాను నేను. ఈ కాళీమాత షర్మిల దెబ్బ వల్ల ఆయన గుండు సున్నా గుర్తు చుట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఆమె అనిల్ కుమార్ రెడ్డితో పాపం షర్మిలమ్మ గారు ఆయన జైలుకు పోతే ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేసి ప్రజలను చేసి తన అన్నకు అన్యాయం జరిగింది లోపల పెట్టినాడని పాదయాత్ర చేసి అన్ని రకాలా చేస్తే అధికారం వచ్చిన తర్వాత చెల్లిని దూరంగా పెట్టినాడు. కనీసం ఆమె పాపము 5 ఏళ్లలో తాడేపల్లి ప్యాలెస్కి నేను రెండు మాటలే పోయినానని చెప్పింది. మీకు తెలుసునో లేదో, నేను రెండు మాటలే పోయినాను, ఎప్పుడు పోలేదని చెప్పింది. తల్లిలా చెల్లిలా. ఇంకా ఈయన ఎలక్షన్స్లో ప్రచారానికి పోయినప్పుడు నెత్తి మీద చేయి పెట్టడం, ముద్దు పెట్టుకోవడం, మహిళలను మాయ చేసి పారేసినాడు. ఒక్క ఛాన్స్ ఇమ్మన్నాడు, ఒక్క ఛాన్స్ ఇచ్చినాడు. ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోయింది. రేపు ఆయన ముందే చెప్పినాడు, kamalapuram నియోజకవర్గానికి పోటీ చేస్తా, మీకు కూడా జ్ఞాపకం ఉంటుంది. ఈ రైల్వే గేట్ దగ్గర ఓవర్ బ్రిడ్జి కట్టంది నేను మళ్ళా మిమ్మల్ని ఓట్లు అడగను అని చెప్పింది వాస్తవమా కాదా? చెప్పినాడా లేదా? మరి ఇంకా ఆయన టైం 3 నెలలే ఉంది. అంటే 70 రోజులు, 75 రోజులే, మళ్ళా 3 నెలలు కూడా కాదు, 2.5 నెలలే ఉంది. 2 నెలల్లో ఈయన ఏమన్నా అలీబాబా 40 దొంగలు ఉన్నట్టు మాంత్రికుడా, మాయిల్ ఫకీర్ వారి ఏమన్నా మాంత్రికుడా? ఈ 3 నెలల్లో ఎటగడతాడు? కాబట్టి నేను రవీంద్రనాథ్ రెడ్డి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నువ్వు kamalapuram నియోజకవర్గానికి, kamalapuramకి నువ్వు చెప్పిన హామీలు నిలబెట్టుకోలేదు కాబట్టి నువ్వు రాజీనామా చేసి రాజకీయాలకు స్వస్తి చెప్పి ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా కడపలో కానీ ప్రొద్దుటూరులో కానీ ఉండే భూములను దోపిడీ చేస్తా, కబ్జా చేస్తా, చేసుకొని సంపాదించుకో. ఈయన ఈ 5 ఏళ్లలో రవీంద్రనాథ్ రెడ్డి గారు చింతకొమ్మదిన్నె అంటే మనకు టీకేటీ భూములు లేవు. చింతకొమ్మదిన్నె పరిసర ప్రాంతాల్లో ఉండే భూములన్నీ కబ్జా చేసి పాపం చిన్న చిన్న రైతులు సాగు చేసుకునే వాళ్ళకు మీరు ఆ భూమి నాకు హ్యాండ్ ఓవర్ చేస్తారా లేక ఎంఆర్ఓతో నోటీస్ ఇప్పియాలా, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది పట్టు అని కూటికి లేకుండా, కూటికి గోవాకు లేకుండా ఆయన అవన్నీ స్వాధీనం చేసుకున్నాడు. తరువాత ముఖ్యంగా ఇంత అధికారం కడప జిల్లాలో ఎవరికి రాలే. ఇంత అధికారము కడప జిల్లాలో ఎవరికి రాలే. మేనల్లుడేమో సీఎం, ఆంధ్రప్రదేశ్కు సీఎం, ఆయనేమో రెండు మాటలు kamalapuram నియోజకవర్గం ఎమ్మెల్యే. మేనల్లుని నువ్వు సీఎంగా పెట్టుకుని నీకు రెండు మాటలు అవకాశం ఇచ్చిన kamalapuram ప్రజలకు నువ్వేమన్నా రుణం తీర్చుకున్నావా? నువ్వేమన్నా అభివృద్ధి చేసినావా? రా, నా వెనకమ్మత్త పోదాం. రోడ్లు గుంతలు గుంతలు గుంతలు, రోడ్లు పూడ్చేదానికి కూడా నిధులు లేవు. ఈ నిధులన్నీ ఏమైపోతాండాయో. ఇప్పుడు 60 రూపాయలు క్వార్టర్ బాటిల్ ఉండేది, సుబ్బాటి కొనాలంటే 250. ఆ? ఏమి ఎవరన్నా కానీ నువ్వు స్నేహితులు కొనియాల.